అది ఇప్పుడు వాళ్ళ కొడుకుల అప్పుల కోసం నాలుగు
ముత్తారం నుంచి మంచుప్పులకు వచ్చే ఇది ముప్పై ఫీట్ల దారండి. ఇది ఇది బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది. ఇగో అది విలేజ్ చూడండి, అది మొత్తం విలేజ్ అండి. ఇది అది వాటర్ ట్యాంక్ విలేజ్. ఎలా నా పక్క
రెండు వందల మీటర్లు ఉంటుంది.
ముప్పై ఫీట్ల దారండి. ఇక సైట్కు ఇక్కడ నుంచి స్టార్ట్, ఇక స్టేట్ ఇది దున్నది. ఇది పదమూడు గుంటలు అండి. ఇది సుమారుగా పదమూడు గుంటలు. దక్షిణ ఫేస్ కదా, ఇక్కడ రౌతు, ఈ రౌతు నుంచి స్ట్రేట్ ఇట్లా స్ట్రేట్ పన్నెండు గుంటలు. ఇది palakurthi మాత్రము పది కిలోమీటర్లు ఉంటుంది. జనగామకు నలభై కిలోమీటర్లు, హైదరాబాద్కు నూట ఇరవై కిలోమీటర్లు అండి. ఇది పన్నెండు గుంటలు అండి. మంచి కమర్షియల్ బిట్టు, మంచి ఇల్లు కట్టుకోవచ్చు ఇంట్లో. మంచి నాలుగు మూలు ఉందా చూడండి, నాలుగు మూలు ఉంటుంది బిట్టు, సూపర్ ప్యూర్ రేటు. దీనికి బావి కూడా ఉందండి. దాని ఆపోజిట్లో బావి, వాటర్ ఉంది, బావి కూడా ఉంది. దీనికి వాటర్ కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మనం బోర్ వేసుకోకుండా ఈ వాటర్ మనకు పనిచేస్తుందండి.
ఈయన కూడా ఫోటో
చూపించిన ఆన్లైన్
ఆయన చూసిన ఆల్రెడీ. ఎన్ని మంది ఎక్కుతారు చెప్తాను.
రేషన్ వీళ్ళే.
అది ఒక త్రీ మినిట్స్ తీయాలి అబ్బాయి. ఇది దీని మీద మొత్తం అన్ని వేరే ఉంటాయి ఇంకా సీసు
ఆయనది ఆయన పెట్టరాదు అటు కూడా ఇటు తిప్పు. బాగుందని చెప్పినావా?
అన్నీ మళ్ళీ మాట్లాడాలి మనం.